హాయ్, హలో, నమస్తే, welcome to Malli's creations. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే సోమశిల డ్యామ్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ డ్యామ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా సంగం మండలంలోని పెన్నా నదిపై నిర్మించారు ఫ్రెండ్స్ ఈ యొక్క డ్యామ్ని. ఇదైతే ఒక ముఖ్యమైన ప్రాజెక్టు. దీని ప్రారంభం అయితే ఫస్ట్ అయితే నైన్టీన్ సిక్స్టీ నైన్లో అయితే డ్యామ్ని అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక తాగునీటి అండ్ సాగునీటి డ్యామ్ డ్యామ్ అయితే ప్రత్యేకంగా దీనికోసం అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ప్రాజెక్టు వచ్చేసి పెన్నా నదిపై అయితే ఆధారపడి ఉంటుంది. ఈ పెన్నా నది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని ప్రవహించే ప్రధాన నదుల్లో ఒకటి ఫ్రెండ్స్. నిజంగా ఇది ఇది నెల్లూరులో ఉంది. దీని యొక్క పూర్తి విశేషాలు మొత్తం అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్లో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అలాగే దీన్ని పూర్తిగా ప్రారంభించి ఓపెన్ చేసింది మాత్రం నైన్టీన్ ఎయిటీ వన్లో అయితే జరిగింది. ఈ యొక్క డ్యామ్ని అయితే కట్టడానికి పూర్తిగా పన్నెండు సంవత్సరాల టైం అయితే జరిగింది ఫ్రెండ్స్ నిజంగా పూర్తి అవ్వడానికి. ఈ దీనిపై వచ్చే నది మాత్రం, ఈ యొక్క సోమశిల డ్యామ్పై వెళ్ళే నది మాత్రం వచ్చేసి పెన్నా నది అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ డ్యాము పొడవు వచ్చేసి సుమారుగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్లు, అంటే ఏడు వేల ఆరు వందల మీటర్ల పొడవు అయితే ఉంటుంది ఈ డ్యాము. అలాగే దీని యొక్క సామర్థ్యం అంటే నీటిని నిల్వ చేసే దాని గురించి అయితే ఎక్స్పెక్ట్ చేస్తే డెబ్బై ఎనిమిది టీఎంసీలు అయితే ఖచ్చితంగా ఇది ఈ యొక్క డ్యాంలో అయితే నిల్వ చేస్తారు నీటిని. అలాగే దీనికి వచ్చేసి రెండు ఇరవై రెండు గేట్లు అయితే ఉండడం అయితే జరిగింది ఈ డ్యామ్కు. ఈ డ్యామ్ యొక్క ముఖ్య ప్రయోజనాలు ఏంటంటే సాగునీరు కోసం, తాగునీరు కోసం, వరద నియంత్రణ కోసం, మత్స్యకార రంగం కోసం అయితే దీన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చాలా మంచి డ్యామ్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా నేను అసలు విజువల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు కొండల మధ్యలో ఉన్న నీటి ప్రవాహం కానీ అలాగే ఇంకా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. ఈ యొక్క సోమశిల డ్యామ్ వల్ల నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాలకు సాగునీటి అందుబాటులోకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. నెల్లూరు, చిత్తూరు జిల్లా, కడపలకు, నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాలకైతే సాగునీటికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. పొలాలకు దాదాపు రెండు లక్షల హెక్టార్లకు పైగా భూమికి నీటిని అందిస్తుంది. ఈ డ్యామ్ అనేది నిజంగా చాలా అంటే చాలా మంచి డ్యామ్ ఫ్రెండ్స్. అలాగే ఈ డ్యామ్కి అయితే ఇంకొక పేరైతే పెట్టారు, ఎస్ఆర్బిసి. అంటే ఎస్ఆర్బిసి అంటే ఏంటంటే friends, Somasila reservoir balancing canals friends. ఈ ఈ సోమశిల రిజర్వాయర్ బ్యాలెన్సింగ్ కెనాల్ ద్వారా నంద్యాల, కర్నూలు ప్రాంతాలకు నీటి తరలింపులు కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. నిజంగా ఇంకొక ముఖ్యమైన విషయం విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ సోమశిల ప్రాంతంలో ప్రాచీన శివాలయం కూడా ఉంది అనేసి అంటున్నారు ఫ్రెండ్స్. ఇది జలాశయం నిర్మాణం తరువాత జలమయమైంది అనేసి ఇంకొక విషయం అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా భక్తులు పడవలపై ఆలయం దర్శనానికి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పర్యాటక స్థలంగా కూడా మారింది ఫ్రెండ్స్. నిజంగా చూడ్డానికి ఎంతో ఆహ్లా ఆహ్లాదకరంగా ఎంతో చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. దీనిపై దీనికి దగ్గరే వెళ్ళాలంటే బస్సులు, కార్లు, బైకులు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. నిజంగా పర్యాటక స్థలానికి సంబంధించి అయితే మంచిగా వ్యూ చూడాలి అని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళైతే నవంబర్ కానీ ఫిబ్రవరి నెలలో కానీ, నవంబర్ నుంచి ఫిబ్రవరి నెలలో అయితే ఈ యొక్క స్థలాన్ని విజిట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ ఆ వాతావరణం కానీ అలాగే ఎంతో ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ సోమశిల.